పూర్ణం బూరెలు చేయాలంటే గ్రైండర్ కడిగే పని, అలాగే గిన్నెలు ఎక్కువ పడతాయి. ఇవన్నీ కాకుండా ఈ ఉగాది పండక్కి చాలా సింపుల్గా చాలా ఈజీగా గ్లాసు శనగపప్పుతోటి చాలా బూరెలు వస్తాయండి. అలాగే బూరెలు కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఒక గ్లాసు శనగపప్పుకి రెండు గ్లాసులు వాటర్ వేసుకుని ఒక ఐదారు విజిల్స్ రానివ్వాలి. వాటర్ అంతా తీసేసుకుని గరిటెతోటే మనకి మెదిపితే బాగా అసలు చాలా బాగా మనకి పప్పు అన్నది ఒక మినిమం ఒక ఇరవై నిమిషాలు నానపెడితే మీకు పప్పు కుక్కర్లో వేసిన వెంటనే బేగ ఉడికిపోతుందండి. ఒక గ్లాస్ శనగపప్పుకి ఒక గ్లాసు బెల్లాన్ని వేసుకుని మనం స్టవ్ మీద పెట్టేయాలి. మనం ఏదైతే కుక్కర్లో ఉడకబెట్టామో అదే కుక్కర్లో గిన్నెలు కూడా చాలా తక్కువ పడతాయి ఈ ప్రాసెస్లో. దగ్గరికి వచ్చిన తర్వాత మనకి ఉండ అన్నది చుట్టాలి. అప్పుడే మనకి పూర్ణం బాగా వస్తుంది. కొంచెం నెయ్యి ఇలాచీ పొడి వేసుకుని ఉండలు చుట్టేసుకోవాలి. ముందు రోజే గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి ఒక గ్లాసు మినప్పిండిని. ఇలా బాక్స్లో వేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బూరెలు వేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టు కొలతలండి. పర్ఫెక్ట్గా ఇలా చేస్తే చాలా క్రిస్పీగా వస్తాయి పూర్ణం బూరెలు అన్నాయి. అప్పటికప్పుడు మీరు పూర్ణం చేసేసుకుని చాలా బాగా క్రిస్పీగా చాలా గుల్లగా బియ్యం పిండిని ఇక్కడ తడిపి వేసుకోవాలి. అలాగే నేను ఇడ్లీ రవ్వ కూడా ఒక కప్పు వేసాను, ఎందుకంటే చాలా క్రిస్పీగా వస్తాయి. నీటిలో వేస్తే మనకి తేలాలి ఆ ఉండ అన్నది, అప్పుడే మనకి పూర్ణం బూరెలు అన్నాయి చాలా క్రిస్పీగా అసలు తింటుంటే ఆహా అనాల్సింది. ఉగాది పండక్కి ఎక్కువ గిన్నెలు లేకుండా గ్రైండర్ కడిగే అవసరం లేకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. More videos please follow.